గూడూరు రైల్వే స్టేషన్లో టాస్క్ ఫోర్స్ ఎస్సీబీ పోలీసుల సహకారంతో 23 కిలోల గంజాయి సీజ్ చేశామని tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు వెల్లడించారు. ఈ సందర్భంగా ఎస్పీ సుబ్బరాయుడు మాట్లాడుతూ గూడూరు రైల్వే స్టేషన్లో టాస్క్ ఫోర్స్ సెబ్ పోలీసులు సహకారంతో 23 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నామన్నారు. అనకాపల్లి నుంచి చెన్నైకు గంజాయి అక్రమ రవాణా చేస్తున్నారని, నలుగురు అక్రమ రవాణా చేస్తున్న వాళ్ళని పట్టుకున్నామన్నారు. ఒకరు పరారీలో ఉన్నట్లు తెలిపారు. 23.4 కేజీల గంజాయి అక్రమ రవాణా సీజ్ చేశామని, వీటి విలువ 1,17,000 ఉంటుందన్నారు. సెబ్తో పాటు టాస్క్ ఫోర్స్ ప్రతిరోజు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించామన్నారు. రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తామని, ఎక్కువసార్లు దొరికితే పీడీ యాక్ట్ కింద కేసులు పెడతామన్నారు. ఎవరైనా గంజాయి అక్రమ రవాణా చేస్తున్నట్లయితే పోలీస్ వాట్సాప్ నెంబర్ 8099999977కి సంప్రదించగలరని తెలిపారు. గంజాయి కల్చర్ని నిరోధించాలని ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలన్నారు. స్కూల్స్, కాలేజీల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు.
23.5 kgs ganja తరలిస్తుండగా వీటిని పట్టుకోవడం జరిగింది. ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసి వాళ్ళు అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మీ అందరినీ ఇక్కడ పిలవడానికి ప్రధాన కారణం, ప్రభుత్వం చాలా పర్టికులర్గా ఉంది, గాంజాని కంట్రోల్ చేయాలి, ఇది సమాజం మీద ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. ముఖ్యంగా విద్యార్థులు, చిన్న వయసు వారు వీటికి అలవాటు పడి వారి కుటుంబాలు నాశనం అవుతున్నాయి. సో వీటి మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం వహించేది లేదు, ఉపేక్షించేది లేదు. గౌరవ డీజీపీ గారు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం టాస్క్ ఫోర్సు, తర్వాత అడిషనల్ డీసీపీ కులశేఖర్ వారి ఆధ్వర్యంలో ఎవ్రీడే మానిటర్ చేయడం జరుగుతుంది. ఈ సెబ్తో పాటు మా టాస్క్ ఫోర్స్ కూడా అందరు ఆఫీసర్స్ కూడా we are getting information. దీంట్లో ఎవరైతే ఈ గాంజాని తరలిస్తున్నారో వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వారు ఒకటికి రెండు సార్లు ఒకవేళ దొరికితే వీరిపై కఠిన చర్యలు తీసుకుంటూ షీట్స్ ఓపెన్ చేయడము, ఇంకా లేదంటే పీడీ యాక్ట్ పెట్టడం కూడా జరుగుతుంది. సో ఎవరైతే ఫ్రీక్వెంట్గా ఈ వీటిని మానకుండా మళ్ళీ మళ్ళీ ఈ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతారో వారిపై పీడీ యాక్ట్ కూడా ప్రిపేర్ చేయడం జరుగుతుంది, వాటిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే ఈ వినియోగదారులు ఉన్నారో, కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళు కూడా అవకాశం ఉన్నంత వరకు ఈ పద్ధతులు మానుకోవాలని, ఒక్కసారి కన్జ్యూమర్గా దొరికితే maybe we will counsel them with the family members. So మళ్ళీ మళ్ళీ దొరికితే వారిపై కూడా షీట్స్ ఓపెన్ చేయడము, కేసెస్ రిజిస్టర్ చేయడం కూడా జరుగుతుంది.